ఒక దొంగ తినడానికి ఆహారం లేక, తాగడానికి నీళ్లు కూడా లేని పరిస్థితిలో ఒక ఇంట్లో బందీ అయ్యాడు. అతని దగ్గర ఉన్నది కేవలం మంచు మాత్రమే. ఆకలితో తట్టుకోలేక ఫ్రిడ్జ్ లో దొరికిన ఒక బిస్కెట్ ను తిన్నాడు. కానీ వెంటనే ఆ నిర్ణయం మీద పశ్చాత్తాపం కలిగింది. అసలు విషయం ఏమిటంటే, అతను ఈ ఇంట్లో దొంగతనం కోసం వచ్చినప్పుడు పెయింటింగ్ తో బయటకు వెళ్లే ప్రయత్నం చేస్తూ తలుపు దగ్గర తప్పు పాస్వర్డ్ వేశాడు. దాంతో తలుపు శాశ్వతంగా లాక్ అయిపోయి అలారం మోగింది. తోడు దొంగతో ఉన్న వాకీటాకీ కనెక్షన్ కూడా తెగిపోయింది. ఒంటరిగా చిక్కుకున్న అతను హారతీయకుండా మొదట రెడ్ లైట్ ను పగులగొట్టి తలుపు చెక్కతో తయారైందని గమనించి కత్తితో గీకి చూశాడు. కానీ లోపల మందమైన ఇనుప పొర ఉంది. ఏం చేయాలో తెలియక తిరుగుతుండగా దాహం వేసి కిచెన్ కి వెళ్లాడు. కానీ అక్కడ గోడలు మూసి ఉండి గ్యాస్ పైప్ లైన్ కూడా ఆఫ్ అయిపోయింది. ఫ్రిడ్జ్ లో పాడైన పదార్థాలు తప్ప మరేమీ లేవు. మరో గదిలో టేబుల్ పై నారింజలు కనిపించాయి. కానీ అవి రాళ్లతో చేసిన నకలీలు మాత్రమే. వాటిలో ఒకటి తీసుకుని గాజుపై కొట్టగా గాజు పగలలేదు, రాయి మాత్రం ముక్కలైంది. గది వేడెక్కిపోతుండటంతో చల్లబడటానికి పూల్కి వెళ్లాడు. కానీ అక్కడ నీరు ఉప్పుగా ఉంది. అక్వేరియంలో కూడా సముద్రపు నీరే ఉంది. అంతలో అతను ఒక జుగాడ్ వేశాడు. పుస్తకం పేజీలను చింపి సూర్యకిరణాల సహాయంతో వాటిని కాల్చిపై ఫైర్ డిటెక్టర్ కి పొగ పంపాడు. వెంటనే గదిలో వర్షం కురిసింది. దాంతో తాగడానికి నీళ్లు దొరికాయి. కానీ అన్ని ఎలక్ట్రానిక్ పరికరాలు పాడైపోయాయి. తర్వాత రోజు అతని కళ్లు పైకప్పు వైపు పడ్డాయి. బయటకు వెళ్లే అవకాశం కనిపించింది. వెంటనే గదిలోని అన్ని ఫర్నిచర్ ను ఒకచోట చేర్చి పెద్ద కర్టెన్ తో వాటిని కట్టి ఒక స్థిరమైన బేస్లా చేసుకున్నాడు. ఒక గాజు వాసును పగులగొట్టి దాని ముక్కలతో కళ్లజోడు చేసుకుని పైకి ఎక్కి రోషన్దాన్ అంచు పగులగొట్టే ప్రయత్నం చేశాడు. కానీ గాజు సిమెంట్ లో నట్ బోల్ట్స్ తో బిగించి ఉండటంతో ఒక్కొక్కటిగా మొత్తం 12 బోల్ట్స్ తీసేయాల్సి వచ్చింది. మొదటి బోల్ట్ తీస్తుండగానే చెక్క విరిగిపోయింది. అయినా అతను లొంగిపోలేదు. మరుసటి రోజు మళ్లీ ప్రయత్నించి చివరికి మొదటి బోల్ట్ తీసేశాడు. ఆశ కిరణం కనిపించగానే ఒక్కొక్కటిగా మొత్తం 12 బోల్ట్స్ తీసేశాడు. అయితే మధ్యలో అతని బ్యాలెన్స్ తప్పి కింద పడిపోయి ఒక కాలు విరిగింది. అయినా అతను ఆగకుండా మరుసటి రోజు ఎలాగోలా పైకి ఎక్కాడు. బయటకు వెళ్లే ముందు ఒక సందేశం రాసి క్షమాపణలు తెలిపాడు. చివరికి 40 రోజులు గదిలో బందీ అయిన తరువాత బయటికి రావడంలో విజయవంతమయ్యాడు.